దేశ భాషలందు తెలుగు లెస్స అని ప్రపంచానికి చాటి చెప్పిన ఆంధ్ర భోజుడు, శిలలపై శిల్పాలు చెక్కిన మహోన్నత వ్యక్తి శ్రీకృష్ణదేవరాయల జయంతిని పురస్కరించుకుని గోరంట్ల బలిజ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన గోరంట్ల మండల పాత్రికేయ బృందానికి సంఘ నాయకులు ఘనంగా సత్కరించారు. గోరంట్ల పట్టణంలోని విజయనగర కాలనీలో గల శ్రీకృష్ణదేవరాయ విగ్రహం వద్ద ఆదివారం నిర్వహించిన జయంతి వేడుకల్లో గోరంట్ల మండల సీనియర్ పాత్రికేయులు ఎడిటర్ మైనాస్వామి, ఆంధ్రజ్యోతి సురేంద్రనాథ్, సీమ వార్తాపత్రిక ఎడిటర్, E VARTHA NEWS channel chairman, doctorate award గ్రహీత బీరే ఈశ్వరయ్య, ప్రజాశక్తి మహేష్, ప్రజాశక్తి వెంకటేష్, మాస్ టీవీ నందిని, జనసేన పత్రిక మహేష్లతో పాటు పబ్లిక్ వాయిస్ వెంకటేష్, జనం న్యూస్ ఫక్రుద్దీన్లను మండల బలిజ సంఘం నాయకులు పూలమాలలు, శాలువలతో సత్కరించారు. అలాగే వారితో పాటు మండల బలిజ సంఘ ప్రముఖులు డాక్టర్ రవితేజ తండ్రి రామయ్య, సర్పంచ్ నరసింహమూర్తి, డాక్టర్ రామయ్య, టీడీపీ మండల కన్వీనర్ సోమశేఖర్, సాంస్కృతిక కళాకారులు జయరాం తదితరులను ఘనంగా సన్మానించి తమ అభిమానాన్ని, ఐకమత్యాన్ని చాటుకున్నారు.
కొంతమంది తీసుకోండి, రుద్రబాబు మీరు పోండి, మిగతా వాళ్ళు వెనక్కి రండి.
ఎవరున్నా పేరు మర్చిపోతారు.
మీరిద్దరు రాండి అబ్బా, ముగ్గురు, సీనా అన్న నువ్వు ఇక్కడ రాండి. యాల అట్లా
ఎవరు సిగ్గుపడుతున్నారు?
ఓ మిల్క. కానిచ్చండి.
అందరూ భోంచేసుకుని పోవాలా. ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నాము, భోంచేసుకుని పోవాలా. అలాగే పాత్రికేయులు.
వదిలే వదిలే, నిలబడుకో.
పాత్రికేయులు ఎవరైనా మర్చిపోయింటే చూడండి. చూడు వెంకటేష్, ఎవరైనా ఉన్నారా?
10.
ఓకే.
కొంతమంది తీసుకోండి, రుద్రబాబు మీరు పోండి, మిగతా వాళ్ళు వెనక్కి రండి.
బాక్స్.